హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో దాల్ మిల్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది మిల్ అండి. ఇది ఇది లొకేషన్ వచ్చేసి పాండురంగపేట అండి, తెనాలి. ఇది రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుందండి ఈ లొకేషను. ఇది మొత్తం వచ్చేసి ఏడు వందల ఐదు స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. నార్త్ ఫేస్ అండి మిల్ ఇది. ఏడు వందల ఐదు స్క్వేర్ యార్డ్స్ నార్త్ ఫేస్ అండి. మిల్లు చూడొచ్చండి లోపల. ఇది ఇంతకుముందు దాల్ మిల్ అండి. ఇది ఇక్కడ బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది ఇది మిల్లు. మిషనరీ ఏం లేదండి లోపల అయితే. నాలుగు కోట్ల యాభై లక్షలు ప్రైస్ వచ్చేసి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. నాలుగు కోట్ల యాభై లక్షల ప్రైస్. ఈ మిల్లులో మిషనరీ అయితే ఏమీ లేదండి, ఖాళీగా ఉంది. మంచి ప్లేస్ అండి అది. తెనాలి రైల్వే స్టేషన్కి పక్కనేనండి, guntur తెనాలి వెళ్ళే రోడ్లో అండి. ఇది మంచి ప్రాపర్టీ అండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువకే వస్తుంది. ఈ ప్రాపర్టీ కనుక మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే విజిట్ చేయాలనుకుంటే మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మరిన్ని properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.